వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఐదు కిలోల బియ్యపిండి, అందులో ఒక పావు కిలో పల్లీలు ఎంచి పొట్టు తీసి పోసుకుంటున్నాము. పావు కిలో నువ్వులు, పావు కిలో బొబ్బరిపప్పు ముందుగానే నానబెట్టుకొని ఉంచుకున్నాం. దోశ గ్రామ్ కారపొడి, తగినంత ఉప్పు, మొత్తం కలగలపాలి దీన్ని. ఈ పిండిలో మొత్తం కలపాలి. ఇలా మొత్తం కలపాలి, అన్నీ కలిసేటట్టు. ఒక చెంచాడు పసుపు, కాగబెట్టిన నూనె ఇందులో పోసుకోవాలి. ఒక దోశ గ్రాము నూనె కాగబెట్టి పోసుకోవాలి. ఇలా జల్లిగంటతోటి కలుపుకోవాలి, ఎందుకంటే నూనె వేడి ఉంటుంది కాబట్టి కాలుతుంది. జల్లిగంట పెట్టి కలుపుకోవాలి. జీలకర్ర, ఎల్లిపాయ, పచ్చిధనియాలు రుబ్బుకున్నది ఇందులో పోసుకోవాలి. కళ్యామాకు, రామతులసాకు, రామతులసాకు లవంగం వాసన వస్తుంది. ఇది గారెలలో వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా మొత్తం కలపాలి. మళ్ళీ మొత్తం పిండిని కారపొడి, పప్పులు అన్నీ మిక్సు, ఉప్పు కలిపినాం. ఇప్పుడు అంతా మిక్స్ చేసినాం. ఇప్పుడు నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ కలపాలి దీన్ని. ఇలా నీళ్ళు పోసుకుంటూ కలపాలి. దీన్ని మెత్త కలిపిన తర్వాత చూపెడదాం. పిండి పిసుకుడైంది. ఇట్లా చిన్న చిన్న ముద్దలు, నిమ్మకాయ అంత కట్టుకోవాలి, చిన్న గోటీలో ఇలా నిమ్మకాయ అంత. మొత్తం పిండి ఇలానే కట్టుకోవాలి. ఇక ఇలా చిన్న చిన్న ముద్దలు కట్టుకున్నాం. ఇలా అప్పాలు ఇలా ఒత్తుకోవాలి. స్టవ్ అంటు పెట్టి స్టవ్ పైన ఈ ముక్కులు పెట్టుకుని అందులో నూనె పోసుకోవాలి. నూనె కాలిన తర్వాత ఇలా గారెలు వేసుకోవాలి. ఇలా మధ్య మధ్యన మర్రేస్తూ ఉండాలి. గారెలు కాలినాయి, తీసి ఇవి వేరే గిన్నెలు వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే కాల్చుకోవాలి గారెలు. గారెలు రెడీ అయినాయి, గుమగుమలాడుతున్నాయి. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటాయి, మళ్ళీ కావాలనిపిస్తాయి ఈ గారెలు.